అమ్మా దుర్గమ్మ ఆనంద రూపిణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. అమ్మా దుర్గమ్మ ఆనంద రూపిణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. నీ చల్లని చూపులు నీ చక్కని దీవెనలు ఏనాటికైనా మా పైన ఉండాలి. నీ చల్లని చూపులు నీ చక్కని దీవెనలు ఏనాటికైనా మా పైన ఉండాలి. ఎదలోనే నిన్నే నిలిపాము తల్లి, ఏనాటికైనా నిన్ను మరువలేము. ఎదలోన నిన్నే నిలిపాము తల్లి, ఏనాటికైనా నిన్ను మరువలేము. అమ్మా దుర్గమ్మ ఆనంద రూపిణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. జాజి విరజాజి మల్లెల మాలలు అల్లి నీకు అర్పించేమమ్మా మందారమాలలు మనసుతో చేసి మంగళ రూపిణి వేసేము నీకు. మందారమాలలు మనసుతో చేసి మంగళ రూపిణి వేసేము నీకు. అమ్మా దుర్గమ్మ ఆనంద రూపిణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. సిరులొలికే శ్రీలక్ష్మి నీవే తల్లి, కరుణించే కాత్యాయని నీవే దేవి. శక్తి స్వరూపిణివమ్మ దుర్గమ్మ, చల్లంగ చూడమ్మ తల్లి దుర్గమ్మ. సిరులొలికే శ్రీలక్ష్మి నీవే తల్లి, కరుణించే కాత్యాయని నీవే దేవి. శక్తి స్వరూపిణివమ్మ దుర్గమ్మ, చల్లంగ చూడమ్మ తల్లి దుర్గమ్మ. అమ్మా దుర్గమ్మ ఆనంద రూపిణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. అమ్మా దుర్గమ్మ ఆనంద రూపిణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి.